నెల్లూరు వైసీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో వెంకటగిరి వైసీపీ నియోజకవర్గ ఇంచార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అరాచకం పరాకాష్టకు చేరింది. నో స్కీమ్స్ ఓన్లీ స్కామ్స్. సంపద సృష్టి పేరుతో స్కామ్లు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆలోచన నుండి పుట్టిన వాలంటీర్ వ్యవస్థ గురించి ఎన్నికలకు ముందు గౌరవ వేతనం ఐదు వేల నుండి పదివేలు ఇస్తామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు లక్షల పైన వాలంటీర్లను తొలగించారు. విజయవాడ వరదల సమయంలో ప్రజలు అందరూ వాలంటీర్లను తలచుకున్నారు. వాలంటీర్ ఇన్ఛార్జ్గా నాగార్జునను నియమించారు. వెంకటగిరిలోనే ఈ ప్రక్రియ మొదలుపెట్టాం. జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకు పెద్దపీట వేస్తాం అన్నారు. వెంకటగిరి నియోజకవర్గంలో జరిగే అన్యాయాలు అక్రమాలు చూస్తూ ఉన్నాము. పోలీసు స్టేషన్లోనే కేసులు విచారణ తీర్పులు జరుగుతున్నాయి. వెంకటగిరి మున్సిపాలిటీలో చైర్ పర్సన్ పై పెట్టిన అవిశ్వాసం పెట్టిన కూటమి నేతలు ఓడిపోయారు. వెంకటగిరి నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు లాక్కోవడం, ఇసుక కనిపిస్తే దోచుకోవడం పక్క రాష్ట్రాలకు తరలిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నేదురుమల్లి రాంకుమార్ రెడ్డితో పాటు సైదాపురం మండల కన్వీనర్ మన్నారు రవి, వైసీపీ నాయకులు ప్రభాకర్ రెడ్డి, రాపూరు మండల కన్వీనర్ నారాయణ రెడ్డి మరి కొంతమంది మండల నాయకులు పాల్గొన్నారు.
మార్నింగ్ చేసిన మీడియా మిత్రులందరికీ చాలా రోజుల తర్వాత వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జిగా నా నియోజకవర్గం సంబంధించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని నెల్లూరు జిల్లా నదిలో పుట్టిన ఆలోచన ప్రతి ఇంటికి ప్రభుత్వ పాలన అందజేయాలని వాలంటీర్ వ్యవస్థను పెట్టడం జరిగింది. వీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, వాళ్ళకే ఈ గౌరవ వేతనం ఇచ్చారని ఆరోపణలు చేస్తూ ప్రతిపక్షం, అప్పటి ప్రతిపక్షం తెలుగుదేశం కానీ జనసేన కానీ ఎన్నో అభాండాలు వేసి, కానీ ఎలక్షన్ హామీలుగా ఐదు వేల గౌరవ వేతనం పదివేలు చేస్తాము, ఉద్యోగం పర్మనెంట్ చేస్తామని హామీలు గుప్పించి గెలిచిన తర్వాత అసలు మీకు గుర్తింపే లేదు, ప్రభుత్వంకి మీకు సంబంధం లేదని నిర్దాక్షిణంగా రెండు లక్షల డెబ్బై వేల మందిని రోడ్డు మీద పడేయటం జరిగింది. మొన్నటికి మొన్న విజయవాడ వరదల్లో ప్రతి ఒక్కరూ ఈ వాలంటీర్ని తలుచుకున్నారు. ఎక్కడ, ఏ ఊర్లో, ఏ మండలంలో, ఏ జిల్లాలో కష్టం వచ్చినప్పుడు ప్రతి ఇంట్లో ఈ వాలంటీర్ల గురించే తలుచుకుంటున్నారు. మేము ఒప్పుకుంటున్నాం, ప్రజలకు మంచి చేసిన వీళ్ళు మా కార్యకర్తలే అని వాళ్లే ముందరకు వస్తే గ్రాస్ రూట్ లెవెల్ వర్కర్గా, కార్యకర్తగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని హక్కున చేర్చుకుందాము, దగ్గర తీసుకుందాము, ప్రజలకు మంచి చేయడానికి వారికి ఏ పదవి ఇచ్చినా, ఏ శాఖ అయినా కూడా ముందర మనం దగ్గర తీసుకోవాలని చెప్పి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా గుర్తించి గ్రాస్ రూట్ లెవెల్లో మొదటి మెట్టుగా జగనన్న పర్సనల్ సైన్యంగా వీళ్ళని తీర్చిదిద్దడానికి, తీసుకోవడానికి ఆరంభం వెంకటగిరిలో పట్టడం జరిగింది. ఈ వారం రోజులుగా ఆ ప్రక్రియలో ఉన్నాం. దానికి ఇన్ఛార్జ్గా నాగార్జున యాదవ్ గారిని పెట్టారు. ఇదివరకు చైర్మన్గా ఉన్నాడు. నాడు నేడు కార్యక్రమాల ఆయన ఆధ్వర్యంలో జరిగినాయి.
దాన్ని ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధమైన అంశాలను పొందుపరచాలని మా పార్టీ విధానంలో భాగంగా వారం రోజులుగా నిన్నటితో పూర్తయింది. అంటే ఇక్కడ తెలియజేయాల్సింది, తెలియచేసేది ఏంటంటే కార్యకర్తల్ని ముందర పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈసారి వారికి అండగా నిలుస్తామంటున్నారు, వారు వెంటే నడుస్తామంటున్నారు, వారి బాగోగులు చూసుకుంటామంటున్నారు. మొట్టమొదటి మెట్టుగా ఈ ప్రక్రియ వెంకటగిరిలో జరగటం జరిగింది. దానిలో భాగంగా మామూలుగా నేను ఈ పదకొండు నెలలుగా వెంకటగిరి నియోజకవర్గంలో తిరుగుతూనే ఉన్నా, జరిగే అక్రమాలు చూస్తున్నా. కోర్టు కేసులు కాదు కదా, పోలీస్ స్టేషన్లోనే నిర్ణయాలు, తీర్పు తీర్పు అమలు చేయటం. మొన్నటికి మొన్న మా మున్సిపల్ చైర్పర్సన్ మీద అవిశ్వాసం తీర్మానం పెట్టడం, స్ట్రెంగ్త్ లేకపోయినా మభ్యపెట్టో భయపెట్టో అన్ని ప్రయత్నాలు చేశారు. చివరకు ఆ అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. అంటే ఓటమి ఓడిపోయింది, కూటమి సారీ కూటమి ఓడిపోయింది. ఇరవై ఐదు పంతొమ్మిది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డారు. ప్రతిసారి అవినీతి గెలవదు, కానీ అరాచకాలు మానలేదు. వెంకటగిరిలో ప్రతి మండలంలో పోలీసు దౌర్జన్యం, భూములు లాక్కోవటం, ప్రభుత్వ భూముల కబ్జా చేయటం ఇంకా అందరికీ తెలిసిందే. ఇసుక అనేది కనబడితే దోచుకొని పక్క రాష్ట్రాలకు తరలించడం. వెంకటగిరిలో అసలు ఇసుక ఎక్కడుందాయా? మా హయాంలో స్టాప్ పాయింట్ పెట్టి ఇసుక కావాలన్నప్పుడు వెంకటగిరి మొగల్గుంటలోనే స్టాప్ పాయింట్ పెట్టాం, అందుబాటులో ఉంటుందని. ఇసుక ఎక్కడా లేదు అనుకున్న తరుణంలో కలువాయి మండలంలో రాజుపాలెం, తెలుగు రాయపురం అంటే అక్కడ ఇసుక తీయడానికి కూడా లేదు, అఫీషియల్గా రీచ్ కూడా ఇవ్వడానికి లేదు, ఇవ్వలా. కానీ ప్రభుత్వ పెద్దలు అంటారా, ఎవరి అండ చూసుకొని నడుస్తుందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. రోడ్లు వేశారు, రాత్రి పగలు అనేది లేదు, ఎవరికి భయపడటంలా. ఆఫీసర్లకు చెప్పినా అటు సైడ్ పోవటంలా, ఏదో కంటి తుడుపుగా వారానికో పది రోజులకో ఒకసారి ఒక లారీని ఆపుతారు, ఒక ఫైన్ అంటారు, కట్టించుకుంటారో లేదో కూడా తెలియదు. కానీ ఎలివేషన్ ఉంటుంది, టైం ఉంటుంది. రెండు ఐదు నిన్న, రెండో తేదీ అంటే నిన్న సాయంత్రం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ఈ ఫోటో తీశాం. యథేచ్ఛగా జరుగుతుంది. ఇసుక లారీ లోడింగ్ రోడ్డు వేసుకున్నారు. ఇది ఎవరికి కనబడుతుంది? ఇది ఏ ఆఫీసర్ చూడలేదు. ఇది చూస్తుంటే అంటే అసలు ఫోటో తీసుకోవచ్చు, మా ఇష్టం, మేము ఎవరికి బెదిరేది లేదు అన్న ధైర్యంగా చేస్తూ ఉంటారు. మేమేం చేయాలి? మైనింగ్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయాలా? పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలా? కలెక్టర్కి ఇన్ఫార్మ్ చేయాలా? ఇది మరీ ఘోరం. లోడ్ అయిన బండి రోడ్లో స్టక్ అయింది కల్వర్ట్ దగ్గర, పేపర్లో కూడా వచ్చింది. పిల్లలు స్కూల్కి పోయే పిల్లలు రోడ్డుకి అడ్డంగా బండి ఆగిపోయింది కాబట్టి నడిచిపోవాల్సి వచ్చింది. దీనిలో జోక్ ఏంటంటే ఈ బండిని కూడా సీజ్ చేయాలి. ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ తీసుకొని వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది అంటే అసలు ప్రభుత్వం అనేది ఉందా? పాలన అనేది సాగుతుందా? రాజుపాలెం ఇసుక రీచ్ ఇవన్నీ ఇప్పుడు దాకా తెలుగు రాయపురం నా కోసం అప్పుడు మా ఎమ్మెల్యే గారు పోయి ఉండారు కలెక్టర్ దగ్గరికి, చూడండి టైం అని చెప్పాను. నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాలు నిన్న రెండో తేదీ రాజుపాలెం ఇసుక రీచ్.
ఇవి ఎందుకు చూపిస్తున్నాము? ప్రతిసారి మేము ఇక్కడ కూర్చొని మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఫోటోలు తీసి పెట్టడమే కాదు, మీరు ఎవరైనా కూడా వెళ్ళొచ్చు. భయపడటంలా, భయపడే దినాలు పోయినాయి. అర్ధరాత్రి కాదు, పగలపూటే చేసుకుంటున్నారు. మరి అధికారులు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం ఏం చేస్తుంది? అరాచకం పరాకాష్ఠకు చేరింది. అన్యాయానికి అంతులు లేవు. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మాత్రం నీతి వాక్యాలు బోధిస్తూ ఉంటారు. రెండు వేల నలభై ఏడులో సంపద సృష్టిస్తాను, పథకాలు అందజేస్తాను. నైస్గా ఒక పదం పెట్టేసేవచ్చు, నో స్కీమ్స్ ఓన్లీ స్కామ్స్, అంతే. డబ్బులు లేవు, ఓపెన్గా ఒప్పుకున్నారు సీఎం గారు. డబ్బులు లేవు, పథకాలు ఇవ్వను, సంపద సృష్టించిన తర్వాత. మీ అందరికీ అర్థమవుతుందో లేదో, నో స్కీమ్స్. మరి సంపద ఎట్లా సృష్టించాలా? ఓన్లీ స్కామ్స్. ఇదే ఈ విధంగానే సృష్టిస్తున్నారు సంపద. అడ్డగోలుగా ప్రభుత్వకి రావాల్సిన సొమ్ముని దోచేస్తున్నారు. అధికారులు వాళ్ళ పని సరిగా నిర్వర్తించాలని మీ ద్వారా తెలియజేస్తున్నారు. వర్గంలో ఇంకో ఖనిజం ఉంది, అందరికీ తెలిసింది, సైదాపురంలో క్వార్ట్జ్. దాని మీద ఒక సినిమా తీయచ్చు అనుకుంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే దీనికి సిండికేట్ అనో మాఫియానో రకరకాల పేర్లు పెడుతున్నారు. కానీ అందరూ మిస్ అయ్యేది నేను ఇప్పుడే చెప్పినట్టు శాండ్ ఏ విధంగా అయితే దర్జాగా పట్టపగలే లోడ్ చేసుకొని తీసుకోబోతున్నారో మొత్తం బెంగళూరు తరలిస్తున్నారని కూడా తెలుసు.
క్వార్ట్స్ కూడా అంతే, ఎక్కడ దాక్కోవటంలా. మైన్స్ ఉన్న ప్రతి ఒక్కరిని బెదిరించి, చాలా స్పష్టంగా చెప్తున్నా, మైన్స్ ఉన్న ప్రతి ఒక్కరిని, అఫీషియల్ మైన్స్ ఉన్న ప్రతి ఒక్కరిని బెదిరించి యాభై శాతం వాటా మాకు కావాలి. ఎలా తీసుకుంటారు యాభై శాతం వాటా? మీరు ఎక్స్పోర్ట్ చేయడానికి లేదు, మీరు మాకు ఇవ్వాలి, మేము ఎక్స్పోర్ట్ చేస్తాం, మీకు యాభై శాతం తిరిగి ఇస్తాం, యాభై శాతం నేను పెట్టుకుంటాను. ఎక్స్పోర్ట్ చేసినప్పుడు తిరిగి వారికి చెందిన యాభై శాతం వస్తుందో, విదేశాల నుంచి మనీ లాండరింగ్ కింద ఇంకెక్కడికైనా పోతుందో, ఇవన్నీ బయటకు వస్తాయి, ఇవన్నీ బయటకు వస్తాయి. ఈరోజు చాలా తెలివైన వాళ్ళం, మమ్మల్ని ఎవరు పట్టుకోలేరు, ఇల్లీగల్ మైనింగ్ చేస్తాము. ఇల్లీగల్ మైనింగ్ అంటే ఏంటి? అఫీషియల్ మైన్స్ దౌర్జన్యంగా తీసుకున్నారు. ప్రభుత్వ భూమి అయినా, ఫారెస్ట్ భూమి అయినా, ఖాళీగా ఉన్న భూమి అయినా, మూసేసిన మైన్లైనా మా ఇష్టారాజ్యంగా బ్లాస్ట్ చేస్తాం, లోడ్ చేస్తాం, ఎక్స్పోర్ట్ చేస్తాం ఈ అఫీషియల్ మైన్ పేర్ల మీద. నేను ఇప్పుడే చెప్తున్నాను, నేను ముందరే చెప్తా, జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను. మీరు వినుంటారు, ఫెనీ క్వార్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఎక్కడదయ్యా ఈ కంపెనీ తెలుసా? మాకు తెలిసిన పద్ధతి, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, పట్టుకోలేరు. ఫెనీ క్వార్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ పాత రోజుల్లో కాదు, బటన్ నొక్కితే అంతా వచ్చేస్తుంది ఇన్ఫర్మేషన్. డేట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్ అంటే ఈ కంపెనీ స్టార్ట్ చేసిన డేట్ ఇరవైవ తేదీ జనవరి ఇరవై ఇరవై ఐదు. ఇన్ఫర్మేషన్ ఉంది. మొన్న జనవరిలో స్టార్ట్ అయింది. డైరెక్టర్లు నలుగురు, ముళ్ళపూడి ప్రభాకర్ రావు, రవీంద్రబాబు మేక డైరెక్టరే, వీర్రాజు మావూరి డైరెక్టరు, విజయ్ కుమార్ రెడ్డి మన్నెమాల మేనేజింగ్ డైరెక్టరు. ఈ నాలుగు పేర్లు మీకు ఎవరికైనా తెలుసా? ఎవరు వినలేదా? కొంచెం పరిశోధించండి. మేనేజింగ్ డైరెక్టర్ మన్నెమాల విజయ్ కుమార్ రెడ్డి, మిగతా ముగ్గురు డైరెక్టర్లు. మీరు కూడా చూడండి. ఈ విషయం మీ ద్వారా ఆఫీసర్లు కూడా చెప్తున్నా. నాలుగు నెలల క్రితం ఫ్లోట్ అయిన కంపెనీ ఎంత బిజినెస్ చేయాలా, ఎంత బిజినెస్ చేయొచ్చు? సడన్గా ఇప్పుడు దాకా ఎక్స్పోర్ట్ చేసే కంపెనీలు అన్నీ ఆగిపోయినాయి. ఒక్క ఫెనీ క్వార్ట్జ్ మాత్రం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంది. అర్థం కావట్లేదా? తెలియటం లేదా? దొరకరా? ఈరోజు కాకపోతే రేపు రారా? పట్టుబట్టరా? ఇదే కదా దౌర్జన్యంగా ఈరోజు లాక్కుంటే రేపు గవర్నమెంట్ మారినప్పుడు వీళ్ళే వచ్చి కంప్లైంట్ చేయరా? ఒక్క కంపెనీ ఎలా ఎక్స్పోర్ట్ చేస్తుంది? ఆ ఎక్స్పోర్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తా. అన్నీ ఒకే రోజు వదిలేండి, మరి ఎక్కువ అయిపోద్ది. కనుక్కోండి, ఈ నలుగురు డైరెక్టర్లు ఎవరు, మేనేజింగ్ డైరెక్టర్ ఎవరు కనుక్కోండి. ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంది దానిలోనే. వాళ్ళు ఇంకే కంపెనీల్లో పెట్టుబడులు ఉన్నాయి, ఉన్నాయా లేదా? మీకు మీకంటే క్వా క్వారీలుగా పర్మిషన్ కావాలన్నా, లీజ్ కావాలన్నా, పర్మిట్లు కావాలన్నా one zero eight Mars Sunshine Meadows తెలుసా? మైనింగ్ చేయాలంటే పర్మిట్లు కావాలంటే పోవాలన్నా.